Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, IT hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, khammam.
జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కమాన్ బజార్లో వేంచేస్తున్నటువంటి స్వామి, ఎప్పుడో పురాతనమైన దేవాలయం. మా అమ్మ నాయనమ్మ వాళ్ళందరూ కూడా మా 4 తరాల నుంచి కూడా మేము ఈ కోవెలకి వస్తూ ఉన్నాము. ఇక్కడ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నాము. ఇక్కడంతా కూడా ఆగమ శాస్త్ర పద్ధతిలోనే జరుగుతాయి కార్యక్రమాలన్నీ కూడాను. అర్చక స్వాములంతా కూడా చక్కగా ఈ కార్యక్రమాలన్నీ మంచిగా నిర్వహిస్తూ ఉంటారు. దానికి మేమందరం కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాము. అలాగే ధనుర్మాస వ్రతం చాలా మహోత్సవం జరుగుతుంది. ధనుర్మాస ఉత్సవంలో కూడారు ఉత్సవము, తిరుకల్యాణ మహోత్సవము ఇవన్నీ కూడా బాగా జరుగుతాయి. ఈ ధనుర్మాస ఉత్సవము 30 రోజుల ఉత్సవము. కృతయుగంలో భూదేవిని హిరణ్యాక్షుడు తీసుకెళ్లి సముద్రంలో పడవేస్తే భూమాత ప్రార్థిస్తే వరాహ అవతారంలో వచ్చి భూమాతని పైకి లేపినప్పుడు భూమాత ప్రార్థిస్తుంది, కలియుగంలో వారంతా కూడా ఎలా తరించాలి అని అమ్మ అడిగితే అప్పుడు వరాహస్వామి కలియుగంలో నామము, అర్చనము, శరణాగతి ఈ మూడు చేసిన వారందరూ కూడా తరిస్తారు అని చెబితే ఎవరైనా ఆచరించి చూపించాలని భూదేవే గోదాదేవిగా ఏం చేసి భూమి మీదకి వచ్చి తాను ఆచరించి ఈ 30 రోజుల యొక్క వ్రతాన్ని ధనుర్మాస మహోత్సవాన్ని ఆచరించి తను పూలమాలలతోని పాటల మాలలతోని భగవంతుణ్ణి కట్టివేసి భగవంతుణ్ణే పొందింది. ఇది అందరూ కూడా కలియుగంలో కూడా అందరూ చేస్తే అందరూ ఆ భగవంతుణ్ణే పొందుతారు అనేటువంటి సందేశాన్ని అమ్మ అందించింది. అప్పటి నుంచి కూడా 5000 సంవత్సరాల నుంచి కూడా ఇంకా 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 వృద్ధిలోకి వస్తూ మా ఆచార్యులైనటువంటి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారి యొక్క ఆ అమ్మ వైభవాన్ని చెబుతూ ఉండడం వల్ల ఇంకా వర్ధతాం వర్ధతాం అభివర్ధతాం అన్నట్టుగా ప్రతి సంవత్సరం వ్రతం చేసేవాళ్ళు పెరుగుతూనే ఉన్నారు, పెరుగుతూనే ఉంటారు. అయితే గోదాదేవి మన ఇంటి ఆడపడుచుగా భావించి మన ఇంటి ఆడపడుచులకు ఎలాగైతే మనం ఒడిబియ్యము సారె సమర్పిస్తామో అలాగే ప్రతి ఆలయంలో కూడా గోదాదేవికి కళ్యాణం లోపు మనం అందరం కూడా ఒడిబియ్యము సారె అని సమర్పిస్తూ ఉంటాము. ఇది ఒక ఆచారంగా వస్తూ ఉంది, ప్రతి సంవత్సరం జరుపుతూ ఉంటాము. అందరం వికాస తరంగిణి కార్యకర్తలు అందరము కలిసి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉంటాము. దీనికి మాకు అర్చక స్వాములందరూ కూడా సహాయ సహకారాన్ని అందిస్తూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ.
ఓం అస్మత్ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ. అడియన్ రామానుజదాసి అరవపల్లి సీత. ఈ సందర్భం ఏంటంటే కమాన్ బజార్ వెంకటేశ్వర స్వామి కోవెల్లో ధనుర్మాస ఉత్సవాలు నెల రోజుల నుంచి అద్భుతంగా జరుగుతున్నాయండి. ఈ రోజు అమ్మవారికి అందరం కలిసి సారె సమర్పణ చేయాలనుకున్నాము. ఆ సందర్భంగా మీతో మాట్లాడుతున్నాము. గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా, గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి అంగరంగ వైభవంగా
వచ్చేనమ్మా, గోదాదేవి వచ్చేనమ్మా,
ముత్యాల పల్లకెక్కి
గోదాదేవి వచ్చేనమ్మా,
మనువాడ వచ్చేనమ్మా,
గోదాదేవి వచ్చేనమ్మా,
గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. జై శ్రీమన్నారాయణ.
పాటలను భగవంతుడికి ఒక హారంగా సమర్పించింది. ఆ హారంలో ఇవాళ ఒక పాసురం 28వ రోజు 28వ పాసురాన్ని స్వామికి విన్నవిస్తూ ఉన్నాము. జై శ్రీమన్నారాయణ. ఓం
అస్మద్గురుభ్యో నమః. తుంగస్తనగిరితటే శుద్ధముద్దుబ్జ కృష్ణం ఆరాధ్యం సంస్కృతి సరసిత సిద్ధమచాపయంతి శోచిష్టాయాం రజని గణితం యా బలాత్కృత భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
కరవైగల్
வைகல்வேன் சென்றும் காணம் சேரந்தன்போம் அறிவன்றம் எல்லாதாய குலத்தோ உந்தன்னை பிறப்பிருந்தனை புண்ணியம் யாமுடைவோம் குறைவன்றம் எல்லாத கோவிந்தா உந்தன்னோடு உறவில் நமக்கு எங்கோலி திக்கொடியாது அறியாத பிள்ளைகளோ அன்பினால் உன்னன்னை சிறு பேரெந்தனவும் சிறி அருளாவே இறைவாணி தாராய பறையிலோரெம்பாவாய். திவ்ய திருவிழகலே சரணம்.
గొల్లవారము సద్గురుని కృప గలవారం, గొల్లవారము సద్గురుని కృప గలవారము. వరయోగి తిరువళిగడి సేవ వదలక సేవించే వారి పదునెరిగి రామానుజార్య వార్తలందే చల్లాలమ్మే. గొల్లవారము సద్గురుని కృప గలవారము.
గోప్యమైన తిరుమంత్రమనే గొడ్డలొకటి చేతబూని అండకో దండమైన అడవి నరికి దొడ్డి కట్టి గొల్లవారము సద్గురుని కృప గలవారము. చీకటైన కోనాలోన చిటడవి మేసేటి పశుల చిత్తమందు దొడ్డి కట్టి చెదరకుండా మందాతోలే గొల్లవారము సద్గురుని కృప గలవారము. అందమైన బిందెలోన చిందకుండా పాలు పితికి పొంకమైన అడుసు మీద పొంగకుండా పాలు కాచి గొల్లవారము సద్గురుని కృప గలవారము. శాంతమనే పాలారా పోసి చతురాక్షరమనే తోడు ఉంచి ఆత్మయానే భాండములోన అందమైన తైరు ఉంచి గొల్లవారము సద్గురుని కృప గలవారము. తిరుమంత్రమనే కవ్వము బట్టి ద్వయమంత్రమనే పెరుగు తరచి పరమాత్మనే వెన్న తీసి చెదరకుండా ముద్ద చేసి గొల్లవారము సద్గురుని కృప గలవారము. అన్ని విధముల మరగాచి వన్నె మీరగ నెయ్యి చేసి వినయమైన విన్నాపముతో నిష్టతో నిజ గురుని చేరి గొల్లవారము సద్గురుని కృప గలవారం. గొల్లవారము సద్గురుని కృప గలవారం. జై శ్రీమన్నారాయణ.